Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, అటుకుల మిక్చర్. ఈ అటుకుల మిక్చర్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా ఈ చేసుకుని మనం తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి కూడా చేసి పెట్టవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలా మందపాటి అటుకులను తీసుకోవాలి. నేను ఒక పెద్ద కప్పు వరకు ఈ అటుకులను తీసుకున్నాను. ఇవి ఒకసారి చెరిగి శుభ్రం చేసుకుని ఈ అటుకుల్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ పై నూనెను డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకుని హీట్ చేసుకుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను ఇలా కలుపుకుంటూ కలర్ మారి చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఈ పల్లీలను తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి మనం ఇప్పుడు అటుకులను వేసుకుని ఫ్రై చేసుకుందాం. అటుకులు అన్నీ ఒక్కసారే కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేయగానే మనకి ఇవి పాప్స్ లాగా మనకు చక్కగా ఉబ్బి క్రిస్పీగా అవుతాయి. అందుకని ఇలా కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కింద మరికొద్దిగా అటుకులు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న అటుకులు అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా కరివేపాకును అంతటినీ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కరివేపాకును కూడా అటుకుల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే జీడిపప్పు, వెండి కొబ్బరి ఏవైనా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుని అంతా బాగా టాస్ చేసుకుంటే మనకు ఎంతో క్రిస్పీగా అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఇలా మనం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారం, ఉప్పు ఒకసారి అన్నీ టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి మనం బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే చేసి వాళ్ళకి రోజు స్నాక్స్ బాక్స్లోకి చేసి పెట్టవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఇలా అటుకుల మిక్చర్ని రెడీ చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మనం తినేటప్పుడు ఆ గుళ్ళు అవి పంటికి తగులుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.